నాడు ఊగిపోయారు. సనాతన ధర్మం అంటూ స్టేజీల మీద మైకులు పగలగొట్టే మాటలు మాట్లాడారు. ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ నేడు అదే పవర్ స్టార్ pawankalyan జనసేన పార్టీ అధినేత ప్రస్తుతం ఎక్కడున్నారు? ఎందుకు నిశ్శబ్దం? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ విషయంలో సిబిఐ మరియు సిట్ ఇచ్చిన విచారణ సంగతి మనకందరికీ తెలిసిందే. ఆ తీర్పులో సాగుతున్న తీరు చూస్తుంటే అసలు ఎవరైతే తప్పు చేశారో ఎవరు కరెక్ట్ ఉన్నారనేది తాటతెల్లమైపోయింది. అనుకూలంగా ఉంటే రెచ్చిపోవడం, అడ్డంగా బుక్ అయితే సైలెంట్ అయిపోవడం ఎంతవరకు ధర్మం అని ఇప్పుడు andhra pradesh సామాన్య భక్తులు కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు అధికార కూటమి వైపు. నాడు చంద్రబాబు నాయుడు గారు కూడా మైకు ముందు కూర్చొని లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని ఒక స్టేట్మెంట్ ఇవ్వగానే అది అట్టుకొని pawankalyan గారు దానిని ఒక ఉద్యమంలా మార్చేసిన ఘనతగా ముందుకు తీసుకెళ్లారు. చంద్రబాబు గారి ఆదేశాలు తూచా తప్పకుండా పాటిస్తూ భక్తుల సెంటిమెంటును రగిలించి రాజకీయ లబ్ధి పొందాలని చూశారు. కానీ ఇప్పుడు సిబిఐ రిపోర్ట్లో నెయ్యి క్లీన్ అని, ఎలాంటి జంతువుకు సంబంధించిన కొవ్వు పదార్థాలు కలవలేదని నిర్ధారణ అయిన తర్వాత కూడా వీళ్ళ నుంచి స్పందించే అవకాశం లేదు. pawankalyan గారు ఎందుకు వణుకుతున్నారు? పప్పులో కాలేశామని లోలోపల ఎందుకు మదన పడుతున్నారు? ఎందుకంటే జరిగింది దారుణమైన మిస్టేక్ కాబట్టే. మీడియా ముందు రావడానికి ఆయన ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. గత 5 ఏళ్లలో andhra pradesh మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎప్పుడైనా ఇలాంటి దారుణమైన ఆరోపణలకు తావు ఉందా? jagan గారు ఎప్పుడైనా ఇలా అడ్డంగా దొరికిపోయారా? వ్యవస్థలను నడిపించడంలో ఆయనకు ఉన్న క్లారిటీయే వేరు. నేడు కూటమి ప్రభుత్వం కేవలం రాజకీయ కక్షతో ఏకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా వదలకుండా వివాదాల్లోకి లాగుతున్నది వీళ్ళు కాదా? ఇప్పుడు సిబిఐ రిపోర్టు చూశాక jagan గారిని విమర్శించిన నోళ్లే మూతపడుతున్నాయి. రాజకీయాల కోసం ఎంతైనా దిగజారుతారా అన్న జాతీయ మీడియా సైతం ఇప్పుడు చీదరించుకుంటుంది. రెచ్చిపోయి మాట్లాడడం సులభమే, కానీ నిజాన్ని ఫేస్ చేయడం చాలా కష్టం. pawankalyan గారు ఇప్పుడు సెక్యులరిజం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడడం మానేశారు. ఎందుకంటే ఆయనకు అర్థమైపోయింది, తాము సృష్టించిన అద్దం తమకే చుట్టుకుంటుందని. ఆనాడు ఊగిపోతూ మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంటే సమాధానం చెప్పలేక ముఖం చాటేస్తున్నారు. చంద్రబాబు గారి డైరెక్షన్లో pawankalyan చేసిన ఈ యాక్షన్ ఇప్పుడు అట్టార్ ఫ్లాప్ అయిపోయింది. లడ్డూ కల్తీ కాలేదని సిబిఐ రిపోర్ట్ స్పష్టంగా చెబుతోంది. మరి ఇప్పుడు pawankalyan గారు చేసిన ప్రాయశ్చిత్త దీక్ష ఎవరి కోసం? భక్తులను తప్పుదోవ పట్టించినందుకు ఇప్పుడు ఆయన ఏ దీక్ష చేస్తారు? మరి తప్పు చేసిన వారు చట్టానికి దొరకకపోయినా ఆ దేవుడికి మాత్రం దొరికిపోతారు అన్నది ఇదిగో ఈ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా బయటపడ్డ రహస్యం. నేడు జాతీయ మీడియా ముందు నవ్వుల పాలు కావడమే దీనికి నిదర్శనం. నిజం మెల్లిగా గెలుస్తుంది, కానీ అబద్ధం మాత్రం ఊరు వాడా తిరిగేస్తూ ఉంటుంది. దానివల్ల తాత్కాలిక ఆనందం పొందవచ్చేమో కానీ రాజకీయంగా మాత్రం అది పెద్ద గుదిబందై కూర్చుంటుంది.
ఇదే కాదు, ఈరోజు andhra pradesh లో మాజీ మంత్రిగా ఉన్న అంబటి రాంబాబు గారిపై ఏకంగా చంపేదానికే ఇంటిపైకి టీడీపీకి సంబంధించిన వ్యక్తులు దూకేస్తున్నారు. సాక్షాత్తు టీడీపీ ఎమ్మెల్యే సాక్షిగా ఈ ఘటన జరిగింది. పోలీసులు దగ్గరుండి కూడా వాళ్ళను అదుపులో పెట్టే పరిస్థితి లేదంటే పరిస్థితి రాజ్యాంగంలో ఎటుపోతుందో అర్థం కావడం లేదు. ఒక ప్రభుత్వం వస్తే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఏదైనా చేయొచ్చన్న నానుడి ఇది కరెక్ట్ అయితే కాదు. మంచి చెడు ఏదున్నా కొట్టుకోవడం సరైన విధానం కాదు. అలా చంపుతామని లైవ్ డిబేట్లలో ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం అంటే ఇది చాలా చాలా ఉల్లంఘనే. ఇలాంటివి ఘటనలు జరగకూడదు. ఇలాంటి మాటలు, ఇలాంటి బూతులు నిజంగా రాకూడదు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు నిజంగా బాధతో సామాన్యుడు తలదించుకుంటున్నాడు. మన రాష్ట్రాన్ని మనమే తొక్కుకుంటున్నామంటే ఇదిగో ఇందుకే. ఎప్పటికైనా ఇవన్నీ మారాలి. ఇప్పటికైనా ఇరువురు కూర్చొని మాట్లాడుకొని రాజకీయాలు రాజకీయంగానే చేయాలి తప్ప రసవత్తకరంగా చంపుకునే కాడికి పోతే అది పూర్తిగా ప్రమాదం. రేపొద్దున ప్రజలేసే ఓటు కూడా ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. అధికారంలో ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, కక్షతో రాజకీయాలతో రాజకీయం నడుస్తుంది అంటే అది తప్పే. అది తాత్కాలిక ఆనందం మాత్రమే. చివరిగా న్యాయం ధర్మమే గెలుస్తుంది ఆలస్యంగా.